BC Rajyadhikara Samithi తను కూడా మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు, ప్రజా పరిపాలన చేస్తున్న అభివృద్ధి పనులు అశోక్ అన్న గారికి మద్దతు తెలపడం కోసం ఆయన వాయిస్ వినిపించాలని కోరుతూ అందరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జంగాలపల్లి గ్రామ ప్రజలు చాలా తెలివైన వారిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ రామ్నగర్ సంబంధించిన యూత్ అభివృద్ధి వైపు ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో చేరింది. ప్రధానంగా మూడు మూడున్నర దశాబ్దాల కాలం అంటే ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో కొనసాగుతూ ఏ ఒక్క రోజు కూడా ప్రజాప్రతినిధి పదవి కోసం పోటీ చేయలేదు. కూనూరు అశోక్ గౌడ్ గారు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయంగా వచ్చిన అందరికీ అవకాశాలు కల్పించి తను వెనుకుండి కూడా ముందడుగు వేయించిన చరిత్ర. అంటే సమాజంలో ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి కానీ, నైతిక విలువలైన వ్యక్తి కానీ, కృతజ్ఞత వ్యక్తి కానీ ఎన్నికల్లో పాల్గొనాలి. అంటే ఈ గ్రామానికి మొదటి పౌరుడు సర్పంచ్. ఆ స్థానంలో నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే వ్యక్తిగా, క్రమశిక్షణతో పాటు నైతిక విలువలు, కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా అశోక్ అన్నను గుర్తించి కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లో భాగంగానే జనరల్ స్థానమైన జంగాలపల్లిలో కేటాయించడం జరిగింది. అంటే అశోక్ ఎదురుగా వచ్చిన మోహన్ తెలుసు మీకు, ముడదలపల్లి మోహన్. తన ఇంటి పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ బావి, సర్కారు బావి, ఎమ్మెల్యే కృష్ణయ్యపల్లిలో ఇచ్చిన బావిని పూర్తించుకొని తన పార్కింగ్ స్థలం వాడుకుంటాడు. రెండో విషయానికి వచ్చినప్పుడు గ్రామ పంచాయతీ ముందున్నటువంటి స్థలాన్ని కొని గ్రామ సభ జరుపుకోవడానికి ఉపయోగపడుతుంది. గ్రామ పంచాయతీ కొనియమంటే కొనియకుండా తన సొంతమే కొనుక్కొని వాళ్ళ పర్చేజ్ షాప్ పెట్టుకున్నాడు. అదేవిధంగా రామ్నగర్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈ వరద మొత్తం ఆ మూలకు వస్తుంది స్కూల్ కాడికి. ఇక్కడ కల్వర్టు కట్టేయాలన్నాయా, ఈ పైప్ వేస్తే సరిపో అంటే నా ఇష్టం నేను చేసుకుంటా సర్పంచ్ అని మిగతాలు చేసిన రోజు. మళ్ళీ ఈయన ఎన్నికల్లోకి వచ్చి ఇంకా ఏ ఆస్తులు కాజేయడానికి వస్తున్నా మాకు అర్థం కావట్లేదు. చివరి గ్రామ పంచాయతీ అమ్ముతాడా అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఉన్నటువంటి అంగడి పైసలు ప్రతి సంవత్సరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు వస్తాయి. ఎప్పుడు యునానిమస్ కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు ఇప్పుడు కూడా ప్రయత్నం చేశారు. మాకు అధికారం ఇస్తే మేము కాంగ్రెస్ పార్టీలో చేరుతాం. అంటే పార్టీ బలం లేక చేరుడా, అభివృద్ధి కోసం చేరుడా? అభివృద్ధి కోసం చేరేటోళ్ళు అయితే ఫస్ట్ వీళ్ళు చేసిన పొరపాట్లు తక్షణమే గ్రామ పంచాయతీ రాసిచ్చిన తర్వాతనే, ప్రజలకు అప్పచెప్పిన తర్వాతనే ముందడిగాల్సి ఉండే. కానీ వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించుకున్నారు. కనుక నిస్వార్థంగా పనిచేయాలని వచ్చినటువంటి అశోక్ అన్నకు మీరు ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీ గెలిపించి గ్రామాభివృద్ధి చేయాలని, అదే క్రాస్ రోడ్ టెండర్లో ఉన్నటువంటి సెంటర్లో ఉన్నటువంటి అభివృద్ధి చూసే ఓటేయాలి ఫస్ట్. నిజంగా ఎందుకు చెప్తున్నా అంటే తన వాడలో తన నిర్మాణంలో నేషనల్ హైవే మీద పనిచేయించగలిగాడు. అదే స్థానంలో జంగాలపల్లి చేయించడని నమ్మకంతో సర్పంచ్ గెలవాలని కోరుకుంటాను నేను.
ఆ కోణం వైపు ఆలోచన చేయండి తప్ప మా రోడ్డు పరిస్థితి తెలుసు. ఆ అంగడి కాంతి వస్తుంటే ఉంటుంది, బయట పరిస్థితి రామగా డ్రైనేజ్ లేదు, ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ మాట్లాడుతున్నారు కనుక గతంలో చేసిన వాళ్ళ పొరపాట్లు చేయకుండా ముందడుగు వేస్తాడని భావించే సర్పంచ్ అధికమే గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మనోటు మనోటు.